ఈ మామిడికాయ తురుము పచ్చడి ఎలా పెట్టుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మనము ఇక్కడ మామిడికాయలు తురుముకొని పచ్చడి పెట్టుకుంటున్నామండి. అంటే కొత్తగా వచ్చినాయి కదా కాయలు, పెట్టుకుంటున్నాము. నేను ఇక్కడ 3 కాయలు తీసుకున్నాను. 3 కాయలు తీసుకొని శుభ్రం కడిగి తుడిచి మొత్తం పీల్ చేసి పెట్టుకున్నాను. పైన చెక్క అంతా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని తురుముకుందాం. మనము దీంతో మొత్తం తురుముకుందాం. ఇప్పుడు ఇలాగా మొత్తం తురుముకున్నామండి. ఇలాగ తురిమి పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుండిద్దండి. మనము 3 కాయలు తురుముకున్నామండి. ఒక గిన్నె తీసుకొని కొలుచుకున్నాం. ఇట్లా అదనకుండా ఇట్లా వేసి కొలుసుకోవాలి. 2, 3. కానీ బాగా పుల్లటి వాసన వస్తుందండి. కాయలు మాత్రం మంచి పులుపు ఉన్నాయి, చాలా బాగున్నాయి కాయలు. ఇదిగోండి మనకి ఇక్కడ 4 కప్పులు అయింది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 1 టీ స్పూన్, చిన్న టీ స్పూనే కాబట్టి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకోవాలి. త్వరగా ఫ్రై అయినాయండి, ఎక్కువ మాడకూడదు. ఒక 2 టీ స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని రెండు కలిపి పొడిగొట్టుకోవాలి అండి. ఈ రెండు కలిపి పొడిగొట్టుకొచ్చుకున్నాం. ఇదిగండి మనము పొడి కొట్టుకొచ్చుకున్నాము. ఇట్లా మెత్తగా పొడి కొట్టుకొచ్చుకోవాలి. తాలింపు వేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడే కానీ ఆయిల్ పల్లి నూనె అయినా కానీ లేకపోతే నువ్వుల నూనె అయినా కానీ కావాలండి. నేను ఇక్కడ ఏ కప్పుతోటి అయితే కొలత తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పున్నర ఆయిల్ పోసుకుంటున్నామండి. పచ్చడి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి.
1 టీ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. మనకి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలండి. 2 ఎండుమిరపకాయలు తుంచేసుకుందామండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాము. 1 టీ స్పూన్ ఇంగ వేసుకుందామండి. ఇంగువ మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఎల్లిగడ్డలు దంచి కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మనం మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇంకా కరివేపాకు ఎప్పుడే కానీ మంచిగా ఏగాలి, ఏగితే బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా రావాలన్నమాట కరివేపాకు. ఇప్పుడు మనము పచ్చడిలోకి కారం అయ్యి వేసుకుందాం. ఇది చల్లారాలి, బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. 1 కప్పు కారం వేసుకుందాం. కారం ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే ఎక్కువ పడుతుంది. ఒక 3/4 కప్పు ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు ఎప్పుడే కానీ చూసి వేసుకోవాలి, లేకపోతే కసిం అవుతుంది. తర్వాత కలుపుకోవచ్చు, ఏం కాదు. ముందుగా మిక్సీ పట్టుకొచ్చుకున్న మెంతులు ఆవపిండి 2 వేసేసుకున్నాం. మంచిగా కలుపుకుందామండి పచ్చడిలో. ఇదంతా మిక్స్ అవ్వాలి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి, మస్తు ఉంటుంది. పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇక్కడ ఆయిల్ కూడా తాలింపు కూడా చల్లారిందండి. ఇప్పుడు మనం పచ్చడిలో పోసుకున్నాం. ఇది మనము ఇప్పుడు కలుపుకుందామండి. బాగా కలిపి పెట్టుకోవాలి. కానీ మామిడికాయ పచ్చడి అంటూ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎంత ఏమున్నా కూర ఉన్నా లేకపోయినా మామిడికాయ పచ్చడి అంటే వేడి వేడి అన్నంలో చాలా బాగా ఇష్టంగా తింటారు. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము వేరే బొగన్లోకి తీసుకోవచ్చు, లేకపోతే సీసా గాజులకు కానీ జాడీ కానీ ఉంటే తీసుకోవచ్చండి. ఎంతో బాగా కుదిరింది పచ్చడి. పర్ఫెక్ట్ కొలతలతో చూపించానండి. మీరు కూడా ఇప్పుడు మామిడికాయలు కొత్త కొత్త కాయలు వచ్చినాయి కదండి, సీజన్ కదా, తినాలని అనిపించింది. ఈజీగా ఈ కొలతలతోటి ఎవరైనా చేసుకోవచ్చండి, తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా టేస్ట్ చేయండి. పచ్చడి ఇలాగ పెట్టుకొని టేస్ట్ చేయండి. పోతా పోతా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.